అనగనగనగనగా ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు మీద ఎన్నో రకాల పక్షులు నివసిస్తున్నాయి. మరి ముఖ్యంగా బ్లూ కలర్లో ఉన్న పిట్టలు ఎక్కువగా ఉంటాయి. అవన్నీ ఒకేగా ఐకమత్యంగా జీవిస్తూ ఉంటాయి. అవి అక్కడ ఆ చెట్టు మీద ఎన్నో ఏళ్లగా నివాసం ఏర్పరచుకొని చాలా సంతోషంగా జీవిస్తూ ఉంటాయి. ఆ పక్షులన్నీ కూడా ఇతర పక్షుల్ని ఏమీ చేయకుండా చాలా హ్యాపీగా జీవిస్తూ ఉంటాయి ఈ పక్షులన్నీ. వాటిలో వాటి పక్కనే ఒక గుహ ఉంది. ఆ గుహలో కొత్తగా వచ్చినాయి కొన్ని గుడ్లగూబలు. అవి లోపలే నివాసం ఏర్పరచుకున్నాయి. అవి అక్కడే ఉంటూ చాలా అల్లరి చేస్తూ ఉంటాయి. పైకి వెళ్ళను, కిందకి రాను, అలా ఒట్టి అల్లరి పక్షులు అయిపోయాయి ఈ గుడ్లగూబలు. ఈ గుడ్లగూబలన్నీ పగలు పడుకుంటాయి, రేత్రి బయటికి వెళ్తాయి. ఇవన్నీ పగలు ఎంతో ప్రశాంతంగా పడుకుంటూ సోయ లేకుండా నిద్రపోతూ హ్యాపీగా ఉంటాయి. నైట్ మాత్రం సాయంత్రం వేళల్లో ఆ పక్షుల దగ్గరికి వెళ్ళి ఆ పక్షుల పైన రూలింగ్ చేస్తున్నాయి. అందరినీ హింస పెడుతూ చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నాయి ఈ గుడ్లగూబలు. ఎందుకంటే మీరు మా మాటే వినాలి, మేం చెప్పిందే చేయాలి అనేని గుడ్లగూబలు వాటన్నింటినీ ఎంతగానో భయపెడుతూ కర్రలు తీసుకొని మరీ వాటిని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. అవి ఎక్కడ కొడతాయో అని భయంతో ఈ బ్లూ కలర్ పిట్టలన్నీ ఎటూ వెళ్లకుండా, వద్దు, మమ్మల్ని ఏం చేయొద్దు, మీరెందుకు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మేము మిమ్మల్ని ఏమైనా చేశామా, లేదా మా వల్ల మీకు ఏదైనా హాని జరిగిందా, ఎందుకు మమ్మల్ని మీరు ఇలా బంధించారు అంటూ వాటిని వేడుకుంటాయి. కానీ ఏ సమాధానం చెప్పకుండా అవి అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. మళ్ళీ గుహలోకి వస్తాయి పగలైతే. పగలు గుహల్లోనే పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేస్తూ ఉంటాయి. ఇంకా రేపు మరలా వెళ్ళి వాటిని ఎన్నో ఇబ్బందులు పెట్టాలని నిర్ణయించుకుంటాయి. కానీ వాటి ఇబ్బందుల దాటికి తట్టుకోలేక ఈ పిట్టలన్నీ ఒకసారి సమావేశమయ్యాయి. అప్పుడే ఒక ముసలి పక్షి వాటి దగ్గరికి వచ్చింది. వాటి దగ్గరికి వచ్చి, ఏమిటి మీరందరూ ఇంత దిగులుగా ఉన్నారు అని అడిగింది. అప్పుడు జరిగిన విషయం అంతా చెప్పాయి. ఆ గుడ్లగూబలు మా దగ్గరికి వచ్చి వాళ్ళు చెప్పినట్టే మేము వినాలి అంట అని మమ్మల్ని బెదిరిస్తున్నారు. మేము ఇక్కడి నుంచి వెళ్ళలేము, అలాగని ఇక్కడ ఉండలేకపోతున్నాము, మేము ఏం చేయాలి అని అడిగితే అప్పుడు ఆ పక్షి కండబలంతో కాదు బుద్ధి బలంతో కొట్టాలి అని ఒక ఉపాయం వాటికి చెప్పింది. ఆహా, ఉపాయం అదిరింది, నీవు చాలా పెద్దదానివి కదా, నువ్వు ఎన్నో అనుభవాలు ఎదురై ఉంటాయి, అందుకే ఇంత చక్కటి ఉపాయం చెప్పావు అని పక్షులు ఆ ముసలి పక్షిని పొగడటం మొదలుపెట్టాయి.
ఆ పక్షి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల తర్వాత కొన్ని తన జాతి పక్షులకి సహాయం చేయడానికి దానికి చాలా బాగా అనిపించింది. తన జాతి అంటే మంచి జాతి, మంచిగా ఉన్న వాళ్ళందరూ ఒక జాతే కదా మరి అనేది దాని ఫీలింగ్ అక్కడ. ఈ పక్షి ఎంతో సంతోషంగా వాటికి సహాయం చేయాలి, వీటన్నింటికి నేను అండగా ఉండాలి, పెద్దదాన్నైన నేను వీటిని ఖచ్చితంగా కాపాడగలుగుతాను అని దృఢ నిశ్చయంతో వాటి దగ్గరికి వెళ్ళింది, గుడ్లగూబ దగ్గరికి. గుడ్లగూబను బయటికి పిలిచి అదే పనిగా దానిని చూస్తూ ఉంది. ఏమిటి నన్ను అదే పనిగా చూస్తున్నావు అని అడిగింది గుడ్లగూబ. అప్పుడు ఆ పక్షి, నేను ఇందాకల వస్తూ ఉంటే కొన్ని పక్షులు ఏడుస్తూ ఉన్నాయి. ఎందుకు ఏడుస్తున్నారు అంటే గుడ్లగూబలు వచ్చి మా పైన పెత్తనం చెలాయిస్తున్నాయి అని చెప్పాయి. అప్పుడు నేను అన్నాను, మరి గుడ్లగూబలు చాలా గొప్పవి, వాటి రాజు కూడా చాలా గొప్పవాడు, మీరు వారి మాటే వినాలి అని అన్నాను. అందుకని అవి నన్ను అన్నీ పొడిచాయి. నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడావంటే నిన్ను వెంటపడి వెంటపడి మరీ పొడుస్తాం అంటూ చెప్పాయి. నేను ముసలిదాన్ని కదా, నేను ఎక్కడికి వెళ్ళగలను, నేను సురక్షితంగా నీ దగ్గరే ఉంటాను అని అడిగింది ఆ ముసలి పక్షి. ఆ మాటలు విన్న గ్రద్ద సరేనని ఒప్పుకొని బయట ఉండటానికి ఒప్పుకుంది. ఈ గుడ్లగూబలన్నీ పగటి వేళల్లో గుహలోకి వెళ్ళిపోతూ రాత్రి వేళల్లో బయట తిరుగుతూ ఉంటాయి. ఈ పక్షులన్నీ అన్నీ ఒకదానితో ఒకటి కూడబలుక్కొని మిగిలిన పక్షుల్ని బాగా ఇబ్బంది పెట్టాలి రేపు అనుకొని అన్నీ కూడా బయట నుంచి తిరిగేసి వచ్చేసి లోపలికి వెళ్తూ ఉన్నాయి. ఇంతలోనే ఈ ముసలి పక్షి ఒకదానితో ఒకటి పుల్లలన్నింటినీ కట్టి భద్రంగా ఒక చోట పెట్టింది. వాళ్ళు అడిగితే గూడు కట్టుకోవడానికి అంటుంది. సమయం రానే వచ్చింది. అన్ని పక్షులు లోపలికి వెళ్ళిపోయాయి గుడ్లగూబలు. ఇక తోటి పక్షులన్నింటినీ పిలిచి ఆ కట్టెలన్నింటికీ నిప్పంటించింది. ఇక లోపలే ఉన్న ఆ గుడ్లగూబలన్నీ పొగదాటికి మంటల దాటికి లోపలే ఊపిరాడక మరణించాయి. ఇక పక్షులన్నింటికీ గుడ్లగూబల బాధ విడిపోయింది. బయట ఉన్న పక్షులు చాలా సంతోషించాయి. ఎందుకంటే అవి ఏమీ చేయవు, ఎవరిని ఏమీ అనవు. అయినా కానీ ఇవి వచ్చి అంత ఇబ్బంది పెట్టాయి. మరి వాటిని వాటి ఇబ్బందుల్లో తోడుగా ఉన్న ముసలి పక్షికి ఎన్నో కృతజ్ఞతలు తెలుపుకున్నాయి. పక్షి, నువ్వు మాకు చాలా సహాయం చేశావు, అందుకు మీకు చాలా కృతజ్ఞతలు అని తెలుపుకున్నాయి. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. Thank you so much.